నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ థర్టీ వన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఏడుస్తున్న వర్ష భుజాల చుట్టూ చేయి వేసి పట్టుకుని తనని ఓదార్చే ప్రయత్నం చేశాడు విశ్వ. రెండు నిమిషాలు గట్టిగా ఏడ్చేసి I'm all right బావా అంటూ కళ్ళనీళ్ళు తుడుచుకుంది. విశ్వ తనని వదిలి బెడ్పై తన ఎదురుగా కూర్చున్నాడు. నా బాధ ఎవరికి తెలియకూడదని డాడ్ వాళ్ళు ఎంత వద్దు అన్నా ఇక్కడే ఒంటరిగా ఉంటున్నా. నేను నీకు చెప్పింది ఇక్కడితో మర్చిపో బావా, ఎవరికీ తెలియకూడదు. అండ్ నేను నా ఫ్లాట్కి వెళ్ళిపోతాను, నాకు ఇక్కడ ఇబ్బందిగా ఉంది అంది. సి వర్ష, సాటి మనిషి బాధలో ఉంటేనే నేను చూడలేను. అలాంటిది నువ్వు నా మరదలివి. ఇంత బాధల్లో నిన్ను ఒంటరిగా ఎలా వదిలేస్తాననుకున్నావు? నువ్వెక్కడికి వెళ్ళట్లేదు, ఇక్కడే ఉంటున్నావు. లేదు బావా, నా మీద ఎవరు జాలి చూపించడం నాకు ఇష్టం ఉండదు. I need some private space. Vishwa తన కళ్ళలోకి చూస్తూ, ఎన్ని రోజులు అలా ఉంటావు? ఒంటరిగా బాధపడుతూ నీలో నువ్వే నలిగిపోతావు. ఇలాగే ఉంటే డిప్రెషన్లోకి వెళ్ళి పిచ్చిదానివవుతావు. నీకెంత పెయిన్ ఉందో నీ కన్నీళ్ళే చెప్తున్నాయి. కానీ Varsha, you have to move on. నువ్వే అన్నావు కదా అతను భార్యతో బాగానే ఉన్నాడు అని. పెళ్ళికి వాల్యూ ఇచ్చి అతను మూవ్ ఆన్ అయ్యాడు. మరి నువ్వెందుకు ఇంకా అతన్ని తలుచుకుంటూ కుమిలిపోతున్నావు? వర్ష గోళ్ళు గిల్లుకుంటూ మౌనంగా వింటుంది. జీవితంలో ఒక తలుపు మూసుకుపోతే మరో తలుపు తెరుచుకుంటుంది. నీ ప్రేమ మూసుకుపోయిన తలుపు, అది ఎప్పటికీ తెరుచుకోదు. కానీ కొత్త తలుపు తప్పకుండా తెరుచుకుంటుంది. మళ్ళీ నీ లైఫ్లోకి నిన్ను ప్రేమించే వ్యక్తి తప్పకుండా వస్తాడు. సో గతాన్ని మర్చిపోయి హ్యాపీగా ఉండడానికి ట్రై చేయి. కష్టమే, బట్ తప్పదు. మన ఫ్యామిలీలో అమ్మాయి అంటే నీలా ఉండాలి అంటారు అందరూ. Intelligent, daring and dashing. ఇయర్స్లో కష్టపడి చదివింది మొత్తం వృధాగా పోనిస్తావా? అతని గురించి ఆలోచించి నీ కెరీర్ని, లైఫ్ని స్పాయిల్ చేసుకుంటావా అని విశ్వ అంటుంటే వర్ష ఆలోచిస్తూ వింటుంది. Be busy in your professional life. ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నావని మామ చెప్పారు. Start it. మళ్ళీ ఫైర్ బ్రాండ్ లాంటి పాత వర్షగా మారాలి. ఈ ప్రాసెస్లో నేను నీకు తప్పకుండా తోడుగా ఉంటాను. Let's friends అంటూ అతని చెయ్యి ముందుకు చాచాడు. వర్ష ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తుంటే చిన్నగా స్మైల్ ఇచ్చి కమాన్ వర్ష అన్నాడు. వర్ష భారంగా ఒక నిట్టూర్పు విడిచి అతనితో చెయ్యి కలిపింది. ఫస్ట్ ఈ సాడ్ మూడ్ నుండి బయటికి రా. ఈరోజు సండే కదా, let's go out, fresh అయ్యిరా, బ్రేక్ఫాస్ట్ చేద్దాం అన్నాడు బెడ్పై నుండి లేస్తూ. నాకిప్పుడు తినాలని లేదు బావా. అదేం కుదరదు, తినకపోతే నీ గురించి మొత్తం అత్తమామలతో చెప్పేస్తా, సో బుద్ధిగా వచ్చేసేయ్ అని చెప్పి బయటికి వెళ్ళాడు విశ్వ. వర్ష ఆలోచనలో పడింది. విశ్వ మాటలు ఆమె మైండ్పై మెల్లగా ప్రభావం చూపడం మొదలు పెడుతున్నాయి. అలా జరగడానికి వీల్లేదు అన్నట్టు విక్రమ్ నుండి కాల్ వచ్చింది వర్షకి. వెంటనే లిఫ్ట్ చేసింది. హలో విక్రమ్. హలో వర్ష, ఎక్కడున్నావు? మా అత్త వాళ్ళ ఇంట్లో విక్రమ్ అని జరిగింది చెప్పింది వర్ష. ఓ అలాగా, సరేలే, అభిని నిన్ను ఒక్కటి చేయడానికి మంచి ప్లాన్ రెడీ చేశాను అని విక్రమ్ అనేసరికి వర్ష మొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. ఏం ప్లాన్ విక్రమ్ అని అడిగింది ఎగ్జైటింగ్గా. చెప్తాను, ఫోన్లో కాదు, రేపు డైరెక్ట్గా మీట్ అయి చెప్తాను. ఇంకా లేట్ చేయడం మంచిది కాదు. బీ హ్యాపీ, టుమారో కాల్ చేస్తాను, బాయ్ అని ఫోన్ పెట్టేశాడు విక్రమ్.
వర్ష అభిని తలుచుకుని సంతోషంతో గాల్లో తేలుతూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. అభి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి కిచెన్లో వంట చేస్తుంది ఆరు. రత్నమ్మ చేస్తుంది కదా, నువ్వు ఈ పతిసేవలో చిందించాల్సిన చెమటను కిచెన్లో ఎందుకు చిందిస్తున్నావు? ఆరు నడుమును వెనుక నుండి చుట్టేస్తూ అన్నాడు అభి. ఆరు సైడ్ నుండి అతని వైపు నవ్వుతూ చూసి, రత్నమ్మకి ఆరోగ్యం బాలేదట, నేనే రావద్దని చెప్పాను అంది. అలాగా, ఇంతకీ ఏం ప్రిపేర్ చేస్తున్నావు? ఆమె భుజం మీద గడ్డ మానించి చూస్తూ అడిగాడు. మీకు ఇష్టమైన ఎగ్ దోశ చేస్తున్నా అంది దోశ పిండి కలుపుతూ. ఈ ఎగ్ దోశ కన్నా నువ్వే టేస్టీగా ఉంటావు తెలుసా అంటూ ఆరు భుజం మీద చిన్నగా కొరికాడు. చిన్నగా అరిచి, నన్ను తర్వాత టేస్ట్ చేయొచ్చు కానీ ముందు నన్ను టిఫిన్ ప్రిపేర్ చేయనివ్వండి, వెళ్ళి అక్కడ కూర్చోండి అంది అభి వైపు తిరిగి. అభి ఆరు మొహం మీద వేలాడుతున్న తన హెయిర్ను చెవి వెనక్కి నెడుతూ, నీకు హెల్ప్ చేద్దామని నేనొస్తే అలా వెళ్ళమనడం న్యాయమా అన్నాడు అభి వైపు నవ్వుతూ చూస్తూ. మీరిక్కడ నుండి వెళ్ళడమే నాకు పెద్ద హెల్ప్, వెళ్ళండి, టెన్ మినిట్స్లో టిఫిన్ రెడీ చేస్తాను అంది. సరేలే అంటూ వెళ్ళి గార్డెన్లో కూర్చున్నాడు. ఆరు తనలో తానే నవ్వుకొని దోశ ప్రిపేర్ చేసి ప్లేట్లో పెట్టుకుని అభి దగ్గరికి వెళ్ళింది. ఫోన్ చూస్తూ నవ్వుతున్న అభిని చూస్తూ, అంతగా ఎందుకు నవ్వుతున్నారు, అదేంటో మాకు చూపిస్తే నవ్వుతాం కదా అంటూ పక్కకు వెళ్ళి కూర్చుంది. అభి కామెడీ రీల్స్ చూపిస్తుంటే నవ్వుకుంటూ అభికి తినిపిస్తూ తను తినేసింది ఆరు. ఆరు హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చేవరకు హాల్లో టీవీ ఆన్ చేసి నెట్ఫ్లిక్స్లో మంచి ఫీల్ గుడ్ వెబ్ సిరీస్ పెట్టాడు. ఆరు పక్కకి కూర్చోగా తన భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు అభి. ఆరు చిరునవ్వుతో చూసి అతని హృదయంపై తలవాల్చి సిరీస్ చూడ్డంలో లీనమైంది. వర్ష రాను అంటున్నా వినకుండా తన్ని తీసుకుని కారులో ఇంటి నుండి బయలుదేరాడు విశ్వ. మూతి ముడుచుకుని చూస్తున్న వర్ష వైపు చూస్తూ ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు. ఎక్కడికి వద్దు బావా, జస్ట్ రోడ్డు మీద అలా పోనివ్వు అంది. విశ్వ చిన్నగా నవ్వుకొని విండోస్ ఓపెన్ చేసి మ్యూజిక్ సిస్టంలో తెలుగు మెలోడియస్ సాంగ్స్ ఆన్ చేశాడు. ఆ పాటలు వింటూ విండో నుండి బయటికి చూస్తూ ఉంది వర్ష. విశ్వ తనని కదిలించకుండా సైలెంట్గా డ్రైవ్ చేస్తున్నాడు. అలా గండిపేట వరకు వెళ్ళి గండిపేట చెరువు దగ్గర కాసేపు వాకింగ్ చేసి అక్కడి నుండి హుస్సేన్ సాగర్ అందాలను వీక్షించి సాయంత్రం వరకు ఇంటికి చేరుకున్నారు. ఈ ప్రయాణమంతా ఇద్దరి మధ్య మాటలు తక్కువ, మౌనం ఎక్కువ. రోజూ నాలుగు గోడల మధ్య అభి జ్ఞాపకాలతో బాధగా గడిపే వర్ష మనసుకి ఈ ప్రయాణం కొంత సాంత్వన ఇచ్చింది. కార్ దిగి అతని పక్కన నడుస్తూ thank you బావా అంది మెల్లగా. విశ్వ చిన్నగా స్మైల్ ఇచ్చాడు. డిన్నర్ చేసి టెర్రస్ పైన నిల్చొని ఆకాశంలోకి చూస్తున్నారు అభి ఆరు. ఈ చల్లని పిల్లగాలి, పైన చుక్కలతో నిండిన ఆకాశం, ఇక్కడ ఎంత బాగుంది కదా అభి, ఇక్కడ నుండి అస్సలు కదలాలని లేదు అంది ఆరు పైకి చూస్తూ. అయితే నైట్ అంతా ఇక్కడే ఉందాం అన్నాడు అభి నవ్వుతూ. ఇక్కడ వద్దులే బాగోదు అంది ఆరు. ఎందుకు బాగోదు, జస్ట్ వెయిట్, నేను మళ్ళీ వస్తాను అంటూ కిందకు వెళ్తున్న అభి వైపు చూసి, అభి ఎక్కడికి, నేను వస్తాను అంది. నువ్వు ఆ స్టార్స్ని చూస్తూ ఉండు, వెంటనే వచ్చేస్తా అంటూ కిందకి వెళ్ళిపోయిన అభి చేతిలో పరుపు టెంట్ కవర్ తీసుకుని పైకొచ్చాడు.
ఇవన్నీ ఎందుకు తెచ్చారు? అడిగింది ఆరు సందేహంగా చూస్తూ. జస్ట్ వెయిట్ అండ్ వాచ్ అంటూ టెంట్ ఓపెన్ చేసి వేసి అందులో బెడ్ అరేంజ్ చేశాడు. ఆరు ఆశ్చర్యంగా చూస్తుంటే మళ్ళీ వెళ్ళి దిండ్లు దుప్పటి వాటర్ బాటిల్తో వచ్చేశాడు. నేనేదో నార్మల్గా అంటే మీరు సీరియస్గా తీసుకున్నారా? అతని చేతిలో బెడ్షీట్ తీసుకుని బెడ్పై పరిచింది. నువ్వు అడిగిన ఈ చిన్ని కోరికను తీర్చకపోతే ఎలా అంటూ టెంట్ లోపలికి వెళ్ళి బెడ్పై వాలిపోయాడు. ఆరు అతని వైపే చిరునవ్వుతో ఆర్తిగా చూస్తుంటే తన చేయి పట్టి లాగడంతో అతని పక్కన పడిపోయింది. అతని పక్కకు తిరిగి thank you thank you so much అంది అతని కళ్ళలోకి చూస్తూ. దీనికే ఇంకా ముందు ముందు నీకోసం మన పిల్లల కోసం చాలా చాలా చేస్తుంటాను అన్నాడు. పిల్లలు అన్న మాట విని ఆరు మొహంలో సిగ్గు చిగురించింది. ఏంటి మాట్లాడవు? పిల్లలు వద్దా మనకు? అడిగాడు ఆరు చెంపనిమురుతూ. పిల్లల్ని ఎవరొద్దనుకుంటారు అంది మెల్లగా. ఆహా, ఎంతమంది కావాలేంటి అడిగాడు కళ్ళెగరేస్తూ. ఇద్దరు చాలు అంది ఆరు. అంతేనా? నేను కనీసం ఒక అరడజను పిల్లల్నైనా కనేద్దామనుకున్నానే అని అభి అనేసరికి నోరెళ్ళబెట్టింది ఆరు. నిజంగా మీకు అరడజన్ పిల్లలు కావాలా అడిగింది తెల్లబోతూ. అభి నవ్వేసి కావాలంటే ఇచ్చేస్తావా అని అడిగాడు. కొంచెం కష్టమే కానీ ట్రై చేస్తాను అంది నవ్వుతూ. తన ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకొని నిన్ను అంత కష్టపెట్టనులే, నీలాంటి ఇద్దరు అల్లరి పిల్లలు చాలు అన్నాడు ప్రేమగా చూస్తూ. ఆరు చిరునవ్వుతో చూస్తుంటే తన కళ్ళలోకి చూస్తూ ఆమె పెదాలపై కిస్ చేయబోయాడు. ఆరు చెయ్యి అడ్డుగా పెట్టి ఎవరైనా వస్తారేమో అంది. టెర్రస్ డోర్ లాక్ చేశాను, ఇక్కడ సెక్యూరిటీ తప్ప ఎవరూ లేరు, వాళ్ళిక్కడికి అస్సలే రారు. వెన్నెల రాత్రి, చల్లటి గాలి వీస్తూ చుట్టూ అందమైన క్లైమేట్. ఇలాంటి ప్రైవసీ మన ఇంటికి వెళ్తే మళ్ళీ దొరకదు. మాటలతో ఈ ప్రీషియస్ టైంను వృధా చేయకు మిస్సెస్ ఆరాధ్య అభిమన్యు అన్నాడు ఆమె పెదాలపై వేలితో రాస్తూ. అలా అయితే ఓకే శ్రీవారు ప్రేమగా అతని చెంపనిమురుతూ అంది. అభి నవ్వుతూ ఆమె పెదాలు అందుకోగా అతని జుట్టులోకి వేలు జొప్పించి తనలోకి అదుముకుంది ఆరు. ఆ నిషేధి వెన్నెల సాక్షిగా ఇద్దరూ ఒకరిలో ఒకరు కలిసిపోయారు. తెల్లవారుతూ ఉండగా మేల్కొన్న ఆరు అభిని ప్రేమగా చూస్తూ అతని చెంప నిమురుతూ ఉంది. తన స్పర్శకి కళ్ళు తెరిచి తన వైపు చూసి గుడ్ మార్నింగ్ అన్నాడు. ఇంటికి వెళ్దాం పదండి, తెల్లారిపోయింది. వెళ్దాం కానీ కాసేపు పడుకో. ఆరును దగ్గరికి లాక్కొని కళ్ళు మూసుకున్నాడు. అరగంట తర్వాత లేచి రెడీ అయ్యి ఇంటికి వెళ్ళిపోయారు. కార్ దిగి లోపలికి వెళ్తుండగా ఫోన్ మాట్లాడుతూ బయటకొచ్చాడు మహేంద్ర. గుడ్ మార్నింగ్ డాడ్ అని నవ్వుతూ పలకరించగా గుడ్ మార్నింగ్ అభి చిన్నగా భుజంపై తట్టాడు. గుడ్ మార్నింగ్ మావయ్య, మార్నింగ్ అమ్మ, లోపలికి వెళ్ళండి అంటూ బయటికి వెళ్ళిన మహేంద్ర వెనక్కి తిరిగి పైకి వెళ్తున్న అభి ఆరులను సంతోషంగా చూశాడు. అతని నిర్ణయం వల్ల ఆ ఇద్దరి జీవితాలు ఏమైపోతాయో అని భయపడిన మహేంద్ర ఇద్దరిని సంతోషంగా చూసి ఆయన మనసు కుదుటపడింది.
నిశ్చింతగా నవ్వుతూ ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళాడు. టిఫిన్ చేశాక ఆరుని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి తను ఆఫీస్కి వెళ్ళిపోయాడు అభి. విక్రమ్ రమ్మని ఫోన్ చేయడంతో రెడీ అయ్యి బయటకొచ్చింది వర్ష. వర్ష, ఎక్కడికి వెళ్తున్నావు? అడిగాడు విశ్వ బయటకొస్తూ. ఫ్రెండ్ని మీట్ అవడానికి వెళ్తున్నా అంది. అలాగా, నిన్ను డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్తాను పదా అన్నాడు. పర్లేదు బావా, క్యాబ్లో వెళ్తాను. వచ్చేప్పుడు ఫ్లాట్ దగ్గర నుండి నా కార్ అలాగే రిమైనింగ్ లగేజ్ కూడా తీసుకొస్తాను. సరే నీ ఇష్టం అంటూ విశ్వ కార్లో వెళ్ళిపోగా క్యాబ్ బుక్ చేసుకుని విక్రమ్ వెయిట్ చేస్తున్న రెస్టారెంట్కి చేరుకుంది వర్ష. లోపలికి వస్తున్న వర్షని చూసి హాయ్ అంటూ విక్రమ్ చెయ్యూపగా హాయ్ విక్రమ్ అని పలకరించి అతని ఎదురుగా కూర్చుంది. చెప్పు విక్రమ్, ఏం ప్లాన్ చేశావు? అడిగింది ఆత్రంగా. విక్రమ్ చెప్పడం మొదలుపెట్టాడు. విక్రమ్ చెప్పిన ప్లాన్ విని దిమ్మ తిరిగిపోయింది వర్షకి. విక్రమ్, are you serious? నేను దీనికి అసలు ఒప్పుకోను అంది నుదుట పట్టిన చెమటను టెన్షన్గా తుడుచుకుంటూ. ఏ వర్ష, కామ్ డౌన్, కూల్గా ఆలోచించు. నువ్వేమీ అభితో ఫిజికల్గా కనెక్ట్ అవ్వవు. జస్ట్ మత్తులో ఉన్న అభి నీతో ఫిజికల్గా దగ్గరయ్యాడని నాటకమాడ్డమే. మీరిద్దరు అలా ఉన్నప్పుడు ఆరాధ్య చూస్తే తనంతట తానే అభి లైఫ్లో నుండి వెళ్ళిపోతుంది. ఎలాగో నీ విషయంలో తప్పు చేసిన అభి చచ్చినట్టు నిన్ను పెళ్లి చేసుకుంటాడు. మీ పెళ్ళి తప్పకుండా జరిగేలా నేను చేస్తాను అన్నాడు విక్రమ్. వర్ష ఆలోచిస్తూ ఉంటే తనని కన్నింగా చూస్తూ, మిమ్మల్ని ఇద్దరిని ఒకటి చేయాలని నేను ఇంత పెద్ద రిస్క్ తీసుకుంటుంటే నువ్వే నో చెప్తుంటే నేనేం చేయగలను ఇంకా? అభి లైఫ్లోకి వెళ్ళడానికి నీకున్న ఒకే ఒక ఛాన్స్ ఇది. ఈ ఛాన్స్ తీసుకుంటే మీరిద్దరూ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు అన్నాడు. లేదు విక్రమ్, నాకు ఇది కరెక్ట్ కాదు అనిపిస్తుంది. అభి మీద నాకు పిచ్చి ప్రేమ ఉన్న మాట నిజమే, కానీ ఇలా మోసం చేసి వాడిని సొంతం చేసుకోవాలి అనుకోవట్లేదు. వాడి క్యారెక్టర్ బ్యాడ్ చేసి పెళ్లి చేసుకున్నా జీవితాంతం ఆ గిల్టీ ఫీలింగ్ నన్ను వెంటాడుతూనే ఉంటుంది. అంతేకాక అభి నన్ను అసహించుకుంటే నేను తట్టుకోలేను అంది. అభి మీద పిచ్చితో ఏదైనా చేసేస్తుంది అనుకుంటే ఇదేంటి హ్యాండ్ ఇచ్చేలా ఉంది. ఏం చేసైనా నేను అనుకున్నది జరిగేలా చేయాలి. అభి వర్షవలలో, వాడి భార్య ఆరాధ్య నా వలలో పడిపోవాలి మనసులో అనుకుంటూ వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుని, వర్ష, నేను చెప్పాల్సింది నేను చెప్పాను. నీ ముందు టూ ఆప్షన్స్ ఉన్నాయి. నేను చెప్పిన ప్లాన్ ప్రకారం అభికి భార్య కావడం, లేదా జీవితాంతం అభిని తలుచుకుంటూ కుమిలిపోవడం. డెసిషన్ is yours అన్నాడు. వర్షకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అభి కావాలి, కానీ అతనిపై నింద వేయడానికి తన మనసు అంగీకరించట్లేదు. ఆలోచనల్లో ఉన్న వర్ష వైపు చూస్తూ, ఈ రోజంతా ఆలోచించు, టుమారో నీ డెసిషన్ చెప్పు, దాన్ని బట్టి నేను ప్రొసీడ్ అవుతా అన్నాడు. వర్ష ఆలోచిస్తూనే తల ఆడించింది. బేరర్ కాఫీ తీసుకురాగా తాగేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. తన ఫ్లాట్కి చేరుకుని బెడ్పై పడిపోయింది వర్ష. నీ ముందు టూ ఆప్షన్స్ ఉన్నాయి. నేను చెప్పిన ప్లాన్ ప్రకారం అభికి భార్య కావడం, లేదా జీవితాంతం అభిని తలుచుకుంటూ కుమిలిపోవడం. Decision is yours. Vikram మాటలు ఆమె చెవుల్లో మార్మోగుతుంటే ఏం చేయాలో అర్థం కాక పిచ్చి పట్టినట్లుగా ఉంది తనకి. ఆలోచిస్తూ అలాగే ఉండిపోయింది.
ఆ తర్వాత ఏం జరగబోతుంది? విక్రమ్ మాయ మాటల్లో పడి అతని ప్లాన్కి వర్ష ఒప్పుకుంటుందా? విక్రమ్ అనుకున్నట్టు జరుగుతుందా? లేదా విక్రమ్ ప్లాన్ తెలుసుకుని అభి షాక్ ఇవ్వనున్నాడా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.